హాయ్ అండి, దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంచుకోవడం చాలా మంచిది. అలాగే దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి అని మీకు తెలుసా? దక్షిణామూర్తి అంటే శివుని యొక్క ఒక ప్రత్యేక రూపం. వేద జ్ఞానం, తత్వబోధ, గురుత్వం మరియు ఆధ్యాత్మిక జ్ఞానానికి ప్రతీక. దక్షిణ అంటే దక్షిణ దిక్కు, మూర్తి అంటే రూపం అని. దక్షిణం వైపు తిరిగి ఉండే దేవతా రూపంగా శివుడు ఇక్కడ దర్శించబడతాడు. దక్షిణామూర్తి వటవృక్షం క్రింద అంటే మర్రి చెట్టు క్రింద యోగాసనంలో గురుముద్రతో శాశ్వత సమాధిలో ఉంటారు. దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉండడం వల్ల మేధాశక్తి, జ్ఞానం కోసం దక్షిణామూర్తిని జ్ఞానదాయకుడిగా పూజిస్తారు. ఆయన ఫోటోని ఇంట్లో పెట్టి రోజు పది నిమిషాలు ఆయనను స్మరిస్తూ ధ్యానిస్తూ ఉండటం వల్ల పిల్లల్లోనూ పెద్దవాళ్లలోనూ చదువులో ఏకాగ్రత, మేధాశక్తి పెరుగుతాయని నమ్మకం ఉంది. ఇంకా అపమృత్యు భయం తొలగించేందుకు, ధనలాభం, సానుకూల శక్తులు, అకస్మాత్తిక ధనలాభం, పిల్లల చదువులు, వ్యాపార అభివృద్ధికి ఈ దక్షిణామూర్తి ఫోటోని ఇంట్లో ఉంచుకోవడం వల్ల మేలు చేస్తుందని కూడా విశ్వసిస్తారు. దక్షిణామూర్తి స్తోత్రం. ఓం నమో భగవతే దక్షిణామూర్తి అయిన నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.